Hi, hello, నమస్తే. Welcome to our channel DSP News. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి సమస్యపై మా పోరాటం DSP news. Allavaram సొసైటీ అధ్యక్షులుగా కంకిపాటి గోపాలకృష్ణ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా హాజరైన అమలాపురం ఎమ్మెల్యే ఆనందరావు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అల్లవరం మండలం సొసైటీ అధ్యక్షులుగా జనసేన నాయకుడు కంకిపాటి గోపాలకృష్ణ ఎన్నికయ్యారు. బాణాసంచ కాల్పులతో నియోజకవర్గం కూటమి నాయకులు, బంధువులు, అభిమానుల మధ్య కోలాహలంతో ర్యాలీగా బయలుదేరి సొసైటీ కార్యాలయంలో తొలి సంతకం చేసిన గోపాలకృష్ణ. ప్రమాణ స్వీకారం చేసిన కంకిపాటి గోపాలకృష్ణ అధిక సంఖ్యలో హాజరైన నియోజకవర్గం జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. సొసైటీ అధ్యక్షుడిగా రైతులకు, గ్రామ ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండి సేవ చేస్తానని మీడియాకు తెలిపారు. కార్యక్రమంలో దెందుకూరి సత్యబాబురాజు, పిచ్చెట్టి చంద్రమౌళి, జంగా బుజ్జి, నమ్మిన వీరబాబు, ముత్యాల బాబీ, నియోజకవర్గం వారీగా అధిక సంఖ్యలో పాల్గొన్న కూటమి నాయకులు.
రాజుగారు, ఒకసారి ఇటు చూడండి రాజుగారు.
సార్, సార్, ఒకసారి కెమెరా చూడండి సార్. సార్, ఒకసారి.
రాజుగారు.
అన్న, ఒకసారి ఆగండి. అన్న, ఒకసారి తీయండి అన్న.
గోపి గారు, గోపి గారు.
ఒక రెడీ, ఇలా చూడండి, కెమెరా చూడండి అందరూ. Wait, wait. Sir, వెనకెట్టండి sir, cell. Sir, మీరే అండి. Ready, ready. Wait, wait. Okay sir.
Sir, sir, sir. Sir.
Okay అండి. ఒకసారి నుంచోండి సార్ అలా. రెడీ, ఇలా చూడండి కెమెరా. రెడీ, మా wait sir, wait sir, camera చూడండి sir. Okay sir, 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 ఇక్కడ చూడండి సార్. చెప్పు. రెడీ, ఇలా చూడండి సార్. సార్, ఇలా చూడండి సార్. ఓకే, ఓకే, రెడీ, ఇలా చూడండి సార్. సార్, సార్, ఇక్కడ చూడండి sir. Sir, camera, sir, camera చూడండి sir. One more, one more. Sir, sir, camera. Okay sir, ఒకసారి ఇలా చూడండి సార్. Back, back. Okay, ready, ఇలా చూడండి మేడం. మేడం, ఇక్కడ చూడండి. మేడం, కెమెరా చూడండి. ఓకే, రెడీ, ఇలా చూడండి అందరూ.
సతీష్ గారు, ఇటు చూడండి.
Right. Sir, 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 ఒకసారి ఇలా చూడండి సార్.
సతీష్ గారు, సతీష్ గారు.
చూడండి సార్, ఇక్కడ చూడండి.
కావాలన్నా smile.
Sir, sir, camera. Okay, ready, ఇలా చూడండి అందరూ. Wait, wait, camera.
Smile.
Okay sir. ఇలా చూడండి. Okay sir. Sir, one by one వెళ్ళండి. రైట్ సార్, ఇలా చూడండి. అసలు మార్చేసిన పర్లేదు, పర్లేదు సార్, ఇలా బాగుంది సార్, ఇలా బాగుంది. తక్కువ సార్, కొంచెం జరగండి సార్. సార్ ఇక్కడ. ఓకే, రైట్, ఇలా చూడండి మేడం గారు, ఇలా చూడండి. ఓకే, రెడీ, ఇలా కెమెరా. Wait, wait. Okay, వేసిని తీసే, వేసిని తీసే. ఓకే, ఇలా చూడండి సార్ అందరూ. సార్, ఇలా చూడండి సార్. అలా చూడండి. ఓకే, రెడీ, ఇలా చూడండి అందరూ. Sir, camera. Okay sir.
ఒకసారి
ఒక్క నిమిషం. ఓకే సార్, ఒకసారి ఇలా camera. One more, one more. Okay.
Side ఉండండి, కొంచెం సైడ్ ఉండండి అన్న, సైడ్ ఉండండి, ఎమ్మెల్యే కూడా సైడ్ కూడా.
వెనక్కోండి, వెనక్కోండి, వెనక్కోండి. సెల్ఫ్ వెనక్కోండి. అందరూ వస్తారు.
రామకృష్ణ.
సొసైటీ.
ఒకసారి ఇలా తిరగండి. ఒకసారి ఇలా. అన్న, ఒకసారి.
జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం!
ఒకసారి ఇలా చూడండి, కెమెరా చూడండి. ఒకసారి అందరూ ఇలా చూడండి. Ready, ready.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీడియా మిత్రులందరికీ మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ నా ధన్యవాదములు. అట్లాగే మన ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల నుంచి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు, మా అధినేత పవన్ కళ్యాణ్ గారు, మరి బీజేపీ నాయకులు అందరికీ ధన్యవాదాలు. అట్లాగే మా ఆనందరావు గారు, మా ఎమ్మెల్యే గారు ఆనందరావు గారు నాకు ఈ అవకాశం జనసేన నుంచి ఇప్పించి నా ఆనందరావు గారికి మరియు మా పవన్ కళ్యాణ్ గారికి, అధినేత గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని నాకు చేతనైన విధంగా, అవకాశం ఉన్నంత విధంగా ఈ సొసైటీ అభివృద్ధికి కృషి చేస్తానని మీ మీడియా మిత్రులందరి ముందు, మా జనసేన జన సైనికులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకుల ముందు మీ అందరికీ.
గణపతి గారు ఎలా చూడండి. అనే అందరూ ఒకసారి స్మైల్ రెడీ. ఓకే, ఇటు ఇటు. ఓకే.
జంగా బుజ్జండి, అల్లవరం. ఈరోజు అల్లవరం సొసైటీ చైర్మన్గా కంకిపాటి గోపి గారు ఏకగ్రీవంగా ఎన్నికవడం మాకు చాలా సంతోషం. దీనికి ముఖ్య అతిథిగా ఐతాబత్తుల ఆనందరావు మన ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. చాలా బాణాసంచాతోటి ఊరేగింపుగా సొసైటీ తీసుకెళ్ళి ఆ సీట్లో గోపి గారు ఆసీనులు అవ్వటం జరిగింది. అలాగే గోపి గారు మా సొసైటీని మరింత అభివృద్ధి చేస్తారని, రైతులకి మేలు చేస్తారని మేము ఆశిస్తున్నాం. కంకిపాటి వీరబాబు గారు ఆధ్వర్యంలో మేము నడుచుకునే వాళ్ళం. ఇప్పుడు కంకిపాటి గోపి గారు అనుసరణగా ఉంటాం. రైతులకి అండగా ఉంటారని కంకిపాటి గోపి గారు, అలాగే మండలంలో మంచి పేరు తెచ్చుకుంటారని మేము అన్ని విధాలా ఆశిస్తున్నాం. అలాగే మా ఆశీస్సులు ఎప్పుడు కంకిపాటి గోపి గారికి ఉంటాయండి. నాయకులు అందరూ కూడా భారీ సంఖ్యలో హాజరై బాణాసంచాతో ఊరేగింపుగా తీసుకెళ్లి ప్రమాణ స్వీకారం చేయటం జరిగినది. కంకిపాటి గోపి గారికి శుభాకాంక్షలు అండి.
నా పేరు నమ్మిన వీరబాబు, అల్లవరం గ్రామం మాది. ఈరోజు అల్లవరం గ్రామంలో మన కంకిపాటి గోపి గారు సొసైటీ కోఆపరేటివ్ సొసైటీ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. ఆయన్ని అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్య అతిథిగా మన ఐతాబత్తుల ఆనందరావు గారు కూటమి తరపున ఆయన్ని సత్కరించి ఈరోజు ఆయన అధ్యక్షత వహించారు. అలాగే మన కంకిపాటి గోపి గారు ఈరోజు ఈ కార్యక్రమంలో ఎప్పుడు జరగని అంత అద్భుతంగా ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. ర్యాలీలో కానీ అలాగే మందు కలుపులు కానీ అని చాలా ఇంతవరకు ఎప్పుడు గతంలో కంకిపాటి వీరబాబు గారు ఆధ్వర్యంలో ప్రెసిడెంట్ చేసినప్పుడు ఈ అద్భుతం చూసాం. మళ్ళీ ఈ రోజు మన ఈ కంకిపాటి వీరబాబు, కంకిపాటి గోపి గారు ఇంత అద్భుతంగా ఈ రోజు సొసైటీలో ఆయన కూర్చోవడం, ఇంతమంది జనంతో ఆయన చాలా సంతోషంగా సత్కరించాం. చాలా అద్భుతంగా జరిగింది. మేమందరం చాలా హ్యాపీగా సంతోషపడుతున్నాం. ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే రైతులకి మంచి చేయాలని ఆయన మంచి సొసైటీ నుంచి వచ్చే లోన్స్ కానీ, ట్రాక్టర్స్ కానీ, ఇతర ఇతర సామగ్రిలన్నీ కూడా రైతులకి మంచి చేయాలని ఆయన మంచి కుతూహలంతో ఈయన ఆ సీట్లో కూర్చుని అందరికీ మంచి చేయాలని, రైతులందరికీ అండగా ఉంటారని మేమందరం కోరుకుంటున్నాం. అలాగే ఆ మంచితనాన్ని ఆయన చక్కబెడతారు. మేమందరం చాలా సంతోషపడుతున్నాం.